Swaraj News కి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపిస్తే విద్య, వైద్య, ఆరోగ్య, వ్యవసాయ, ఉద్యోగుల, కార్మికుల, నిరుద్యోగుల సమస్యలపై పోరాడతానని ఎమ్మెల్సీ అభ్యర్థి చెన్నా కృష్ణారెడ్డి అన్నారు. హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొండి పట్టుదలతో సమస్యల పరిష్కారానికై కృషి చేసే దృఢ సంకల్పంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో మీ ముందుకు వస్తున్నా అన్నారు. మీ ఓటుతో నాకు మొదటి ప్రాధాన్యత ఓటును ఒకటి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ఎన్నుకోవాలని అవకాశం మీ చేతుల్లోనే ఉందని ఈ నెల ఇరవై ఏడున ఇరవై ఏడు నంబర్కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రైవేటు ఉపాధ్యాయులు, పట్టభద్రులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యాను ఉస్మానియా యూనివర్సిటీలో. దానికంటే ముందు నా ప్రస్థానము డిగ్రీ, ఇంటర్మీడియట్ అన్నీ కూడా మన ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన కామారెడ్డిలో, సిద్దిపేటలో చదివాను. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించింది ప్రస్తుతం కాబట్టి నేను ఇక్కడ రావడం జరిగింది. నేను విద్యార్థి దశలోనే ఎన్నో ఉద్యమాలలో, అంటే తెలంగాణ ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో అన్ని అందరి అందరినీ కలుపుకుపోయిన వ్యక్తిగా నాకు ముద్ర ఉంది. ఎందుకంటే అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చాలా అన్ని పటిష్టమైన విద్యార్థి సంఘాలు ఉంటాయి. ఆ విద్యార్థి సంఘాలు నేను మైక్ పెట్టి కనబడకున్నా కానీ ఆడ పీడిఎస్ కానీ, ఆర్ఎస్ కానీ, ఏబీపీ కానీ ఇవన్నీ సంబంధం నేను కూడా విద్యార్థి నాయకుడు అధ్య అధ్యక్షునిగా గెలిచిన అనుభవం ఉంది. తెలంగాణ ఉద్యమం ఎయిటీ సిక్స్ నుంచి కూడా నాకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్నది. ఆ నేపథ్యంలో విద్యార్థులకు ఎప్పుడు అందుబాటులో ఉంది. విద్యార్థి నాయకులుగా పార్టీలకు అతీతంగా అప్పుడు కూడా నాకు అందరూ ఎన్ఎస్యూలు కానీ, పీడిఎస్ కానీ, ఆర్ఎస్ కానీ, నేను ఒక ఒక విద్యార్థి సంఘానికి అధ్యక్షునిగా పనిచేసిన ఒక విద్యార్థి నాయకునిగా ఉన్నా కానీ ఒక సంస్థ సంబంధం సంబంధం సంస్థగా నేను లేను ఎప్పుడు. ఈ ఈ నేపథ్యంలో నేను ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా కూడా నాకు చాలామంది శిష్యులు వాళ్ళకు ఎన్నో కౌన్సిలింగ్ ఇచ్చి ఎంతోమంది, అది ఎందుకంటే గ్రామీణ వాతావరణ విశ్వవిద్యాలయం, గ్రామీణ స్థాయి నుంచి ఆడ యాభై రూపాయలు లేకుండా కూడా వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతారు. అటువంటి వాళ్ళు వాళ్ళ కష్టాలను చూస్తాను నేను మామూలుగా. వాళ్ళ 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 వాళ్ళు ఏ విధంగా సెటిల్ కావాలి, ఏ విధంగా ఉద్యోగాలు రావాలి, ఇటువంటి వాళ్ళకి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది అని అన్ని నేపథ్యం నాకు ఉన్నది. అది అందరికీ తెలుసు విద్యార్థులకు కూడా. తర్వాత ఏమైంది, కొన్ని ఈ మధ్యన ఆరు నెలల నుంచే అన్ని ఫ్లెక్సీలు కనబడుతున్నాయి.
దేనికి గ్రాడ్యుయేట్ కౌన్సిల్కి సంబంధించిన ఎమ్మెల్సీ క్యాండిడేట్. వీళ్ళందరూ ఏది వ్యాపారవేత్తలు వస్తుందని చెప్పి విద్యార్థులందరూ నా వెంబడిపడ్డారు. సార్ మీలాంటి వాళ్ళు ముందర ఉండాలి, మీలాంటి వాళ్ళు ముందుంటే ఆ ఫ్లెక్సీలు మందు బాటిల సంగతి అంతా పోతుంది, ఆ సిస్టమ్ పోవాలంటే ఒక్కరైనా పూనుకోవాలి అది అని చెప్పారు. నేను కూడా దానికి ఆలోచించిన. నిజంగానే నాకు కూడా అనిపించింది, నాకు ఇంత సర్కిల్ ఉన్నది, ఇంత విద్యార్థులు ఉన్నారు, ఇంతమంది రిటైర్డ్ వాళ్ళు అయితే నాకు అందరూ హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, ప్రిన్సిపాల్స్, అన్ని వివిధ సంఘాలలో ఆర్డీఓలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే చెన్నాలు ఉంటే బాగుంటుంది, ఈ ఇది కరెక్ట్ రైట్ టైం, మళ్ళీ ఇప్పుడు రాకపోతే ఎప్పుడు కూడా ఒక మంచి విద్యావేత్త రాడు, ఒక అనుభవం ఉన్న వ్యక్తి రాడు. నాకు అనుభవం ఉన్న వ్యక్తి అన్నది బాగా అన్నది మొండి పట్టున్న సంగతి అందరికీ తెలుసు నాకు. అంటే ఒక పట్టు సాధించాలంటే ఆ పట్టును నేను పట్టు పట్టుకునే కాకుండా ఇటువంటి చట్ట చట్టసభలలో తప్పకుండా కౌన్సిల్, గ్రాడ్యుయేట్ కౌన్సిల్ చాలా ఇంపార్టెంట్. అది మిగతా రాజకీయంగా ఉంటుంది, కానీ ఇది ఒక్కటి మాత్రం నాన్ పొలిటికల్గా ఉంటుంది. ఈ నాన్ పొలిటికల్ దాంట్లో మీలాంటి వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో నన్ను బాగా ప్రోత్సహించారు. ఆ ప్రోత్సహించిన దానికి నాకు నేను సమయాన్ని వెచ్చించడానికి రెడీ అయ్యి అన్నప్పుడు విద్యార్థులందరూ కలిసి తెలంగాణ యువశక్తి అని నన్ను ముందడుగు నెట్టారు. ఇప్పుడు నేను తెలంగాణ విద్యా తెలంగాణ యువశక్తి తరఫున నేను ముందుకు వస్తున్న తెలంగాణ ఏది గ్రాడ్యుయేట్ కౌన్సిల్స్ ఎమ్మెల్సీగా ఈ ఈ మంచి అవకాశం ఇది. విద్యావేత్తలారా, మీకు ఒకటే వేడుకుంటున్నా, నేను మన కొరకు మన కొరకే వేడుకుంటున్నా, నా కొరకు కాదు ఇది, నా పదవి కాంక్ష కొరకు కాదు ఇది. నేను అందరికీ అందుబాటులో ఉంటా. నేను ఏ సమస్య వచ్చినా ఏ రాత్రి అయినా కానీ నేను వాళ్ళకి రెస్పాండ్ కాగలుగుతా. అన్ని సమస్యల గురించి అవగాహన ఉంది. కాబట్టి నన్ను మీరు అత్యధిక మెజారిటీతో గెలిపి, ఎందుకంటే చాలా ఉత్సాహం ఉన్నది. ఎక్కడ చూసినా కటౌట్స్, ఫంక్షన్ హాల్లో పెద్ద పెద్ద మందు బాటలు అని ఉంటుంది. అది కాదు ఆ కల్చర్ మన దగ్గర తెలంగాణ వచ్చినాక ఆ కల్చర్ తీసేద్దాము. ఒకప్పుడు తెలంగాణ నిజ నీతివంతులు, నిజాయితీవంతులు, అది మనం దేశానికి ఆదర్శంగా ఈ గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ నుంచి మనం నిరూపిస్తాము. తప్పకుండా మీరు అందరు ఉత్సాహం చూస్తే తప్పకుండా నాకు నిరూపిస్తానంటుంటారు. హుస్నాబాద్లో మా వీళ్ళందరూ మా మామ, వీళ్ళందరూ నాకంటే ఎయిట్ ఇయర్స్ సీనియర్స్, సార్ కూడా చాలా వీళ్ళందరూ సీనియర్ రిటైర్డ్ వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వీళ్ళ ఉత్సాహం, ఎందుకంటే మనం ఇటువంటి వాళ్ళ పాత అనుభవం, వీళ్ళకి చాలా అనుభవం ఉంది. ఈ అనుభవాన్ని మనం ఎందుకు సమాజానికి ఉపయోగించొద్దని రిటైర్డ్ వాళ్ళందరూ కూడా నన్ను ప్రోత్సహించారు. వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తారు. యువకు తెలంగాణ యువశక్తి అని యువకులే కాదు, రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా యువకుల్లాగా నాకు పనిచేస్తున్నారు. అంత ఊపు వచ్చింది ఇప్పుడు. ఆ ఊపులో నేను కూడా చాలా కష్టపడుతున్నా, చాలా తిరుగుతున్నా. నాకు హుస్నాబాద్తో కూడా చాలా సంబంధం ఉన్నది. ఎందుకంటే మా మా చెల్లెలు కూడా ఇక్కడికి హుస్నాబాద్ పక్కకు కొత్తపల్లి కొత్తపల్లి ఇచ్చిన నేను చాలాసార్లు ఉస్మానాబాద్ ఉంటే ఉస్మానాబాద్ ప్రజలతో కూడా నాకు నాకు శిష్యులు కూడా ఉన్నారు. నాకు ఇక్కడ ఇక్కడ కూడా నేను ఏడికి పోతే నాకు శిష్యులు కనబడుతున్నారు. వాళ్ళందరూ శిష్యులందరూ రప్పిస్తుండ్రు ఇక్కడికి, మీరు ఈ ఈ సెంటర్ రాండి, ఆ సెంటర్ రాండి, ఆ సెంటర్ రాండి. శ్రీనివాస్ శ్రీనివాస్ ఇప్పుడు నా శిష్యుడు ఇక్కడ లెక్చర్గా పనిచేస్తుండు. మా మోహన్ రెడ్డి మా మిత్రుడే. నేను అందరి బా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఏ సమయమైనా నేను పట్టుదలగా అనుమాని అంటే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పట్టుదలగా ప్రజెంట్ చేస్తాను. నేను అందరినీ కలుపుకుపోయాను. ఈ నాకు మూడు శక్తి ఉన్నది అందరికీ తెలుసు, నా మిత్రులకు అందరికీ తెలుసు. ఉస్మానియా సిటీలో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్లో కానీ, నా మిత్రులకు కానీ, వివిధ జిల్లాలో ఉన్న విద్యార్థులకు కానీ తెలుసు. నాకు అదే ఎజెండానే. ఏ సమస్యకైనా పట్టుదల కావాలి, అవ అవైలబుల్ ఉండాలి.
మిమ్మల్ని ఎమ్మె మిమ్మల్ని ఎమ్మెల్సీగా ఎందుకు గెలిపించాలి?
అందరు మైక్లలో కనబడతారు. ఆడ తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే వీళ్ళందరూ మైక్లలో మాట్లాడతారు. ఆడ విద్యార్థులు ఎవరు కావాలి? రావాలిగా, జనమే రావాలిగా. ఆ జనాన్ని పోనీ పోనీ శ్రీనివాసులు పోనీ ఆడ కూర్చోపోనీ.